అందరికీ నమస్కారం. MacherlaRealEstate యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా 20 ఎకరాల రెడ్ సాయిల్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మరి సేల్కి తీసుకురావటం అయితే జరిగింది. పల్నాడు జిల్లాలో దుర్గి మండలంలో గ్రామం వచ్చేసి ముటుకూరు విలేజ్ నుంచి ఉంటుందన్నమాట. ఈ యొక్క 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్, అద్భుతమైన 20 ఎకరాల వ్యవసాయ భూమి గురించి తెలుసుకుందాం. ఇది పూర్తిగా వచ్చేసి రెడ్ సాయిల్ని కలిగి ఉంటుంది. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. మరి క్లియర్గా ఉన్నాయి టైటిల్ కూడా. ఈ 20 ఎకరాలు ధర వచ్చేసి చాలా అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. ఎకరా వచ్చేసి చాలా అతి తక్కువ ధర అయితే ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ల్యాండ్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే ఈ ల్యాండ్ వచ్చేసి ముటుకూరు గ్రామం నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ రోడ్డు కనెక్టివిటీ ఎలా ఉందో కూడా చూపించడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. మట్టి రోడ్డు ద్వారా సులభంగా రాకపోకలు చేరుకోవచ్చు అన్నమాట. ఈ ల్యాండ్కి మాచర్ల నుండి కేవలం 18 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నాగార్జున సాగర్ నుండి కేవలం 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వచ్చింది సుమారుగా. నల్గొండ జిల్లాకి కేవలం వచ్చేసి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మరియు అలాగే గుంటూరు జిల్లాకి వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్ నగరానికి కేవలం సుమారు వచ్చేసి 200 కిలోమీటర్ల ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. పెట్టుబడి పెట్టాలనుకునే ప్రదేశం చాలా మంచిదన్నమాట ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి. ఈ వీడియో వచ్చేసి దుర్గి మండలం నుంచి తీయటం అయితే జరుగుతుంది. రోడ్డు కనెక్టివిటీ ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అనేది మండలం నుంచి ల్యాండ్ దగ్గరకైతే రోడ్డు కనెక్టివిటీ ఎలా ఉంది అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్క్రిప్ట్ అయితే చేయొద్దు, దయచేసి ఫుల్గా చూడండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. మనమైతే 100 ఫీట్ల రోడ్డుకైతే వచ్చేసాము. విలేజ్ దగ్గరికి దాదాపు అయితే చేరుకున్నాము. DurgiMandalam నుంచి మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. నక్ష రోడ్డు అయితే ఉంటుంది. నక్ష రోడ్ నుంచి వెళ్ళాలి. ఆ నక్ష రోడ్డు కూడా చూపించడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. ప్రజెంట్ అయితే ఈ వీడియో సింగిల్ రోడ్గా ఉంది, డెవలప్ అయితే చేస్తారు. ఇది 100 ఫీట్ల రోడ్డు అన్నమాట. ఫ్యూచర్లో శ్రీశైలానికి నరసరావుపేటకి లింక్ రోడ్ అనమాట. మనమైతే నక్ష రోడ్డుకి అయితే వచ్చేసాము. విలేజ్ నుంచి 1 కిలోమీటర్ నక్ష రోడ్డుకి అయితే వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. ఈ రోడ్డు నుంచి కట్టుగా 1 కిలోమీటర్ మట్టి రోడ్డు అయితే ఉంటుంది. ట్రాక్టర్లు, కార్లు, లారీలు, బైక్లు అవైలబుల్గా వర్షం పడ్డా కానీ ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మనకి దిగబడే నేల అయితే కాదు, మొత్తం మంచి నేల అనమాట. ఎనీ టైం ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుందన్నమాట. 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్.
ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసి మొత్తం 20 ఎకరాలు రైతు అమ్ముతున్నాడు. ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ అయితే పూర్తిగా చేయబడింది. పూర్తిగా ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంది. రాతి కడియలతో ఫెన్సింగ్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం వచ్చేసి రైతులు మొత్తం సాగు చేసే భూములు అన్నమాట. బీడు భూములు అయితే కాదు, కౌలుకేసే భూములు అన్నమాట. చాలా సారవంతంగా ఉంటాయి అన్నమాట భూములు కూడా. ఏ పంటకైనా అనుకూలంగా ఉంటుంది. తోటలకైనా కానీ చిన్న చిన్న ఫార్మింగ్కైనా కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మనమైతే ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకున్నాము.
ఇది లేదే, రెండు అక్కలయే. అది కాదు, ఇది ఇదే భూమి. కాకపోతే రోడ్డు అటు ఉందని తెచ్చినాం, వాడుకలోకి ఉందని. చుట్టూ ఫెన్సింగ్.
మనం చూస్తున్న 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లు అయితే బోర్లు అయితే లేవు. మనం కల్టివేట్ చేసుకున్న వాటర్ అయితే పడుతుంది. చుట్టుపక్కల మొత్తం బోర్లు ఉన్నాయి. ల్యాండ్లో వచ్చేసి ఒక్కొక్క బోరు వచ్చేసి 3 ఇంచులైతే వస్తుంది. లోతు వచ్చేసి 300 నుంచి 400 డెత్ అయితే వేయాలి. బోరు వచ్చేసి కంపల్సరీగా వాటర్ అయితే పడిద్ది. మనం కల్టివేట్ చేసుకోవచ్చు అన్నమాట. మరి ఈ చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి రైతులు పండించే పంటలు వచ్చేసి మిర్చి, పత్తి, బొప్పాయి, మునగ, కంది వంటి పంటలు అయితే ఎక్కువగా వేస్తారు ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ చుట్టుపక్కల ఏరియాలో. మన ల్యాండ్ చుట్టూ బౌండరీ అయితే ఉంటుంది. రాతి కడిలతోటి ఫెన్సింగ్ అయితే ఉంటుంది. తీగలాగైతే ఉంటుంది. స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. ఒక 20 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. చాలా మెత్తటి నేల అనమాట. రాయి రప్ప వంటివి అయితే ఏముండదు. బత్తాయి తోటలకైనా చాలా అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఏ పంటకైనా సూటబుల్ ల్యాండ్ అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ముటుకూరుకి విలేజ్కి వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ల్యాండ్ యొక్క టైటిల్ చూసుకుంటే డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. 1983 నుంచి అయితే ఈసీ పాస్బుక్లు, 1B ఎడంగులు చాలా క్లియర్గా ఉందన్నమాట. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి 20 ఎకరాలు. ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా కొనుక్కోవచ్చు ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. బిజినెస్ పర్పస్కైనా, ఇన్వెస్ట్మెంట్కైనా, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కైనా కొనుక్కోవచ్చు అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ చుట్టుపక్కల వచ్చేసి రైతులు వచ్చేసి పండించే పంటలు, వ్యవసాయం చూడగానే ఇక్కడ నేల విలువ తెలుస్తుంది. మొక్కజొన్న, పత్తి, మిర్చి, బొప్పాయి తోటలు, మునగ తోటలు వంటి పంటలకి చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కన నీటి వనరులు అందుబాటులో ఉన్నాయి. ఇది పెట్టుబడి పెట్టాలనుకునే వారికి చాలా మంచి రైట్ టైం అనమాట. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వారికి చాలా బాగుంటుంది అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. భవిష్యత్తులో ఈ ల్యాండ్ విలువ మరింతగా పెరుగుతుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్.
మరి యొక్క ల్యాండ్ ఒక ధర వచ్చేసి ఒక ఎకరాకు రైతు వచ్చేసి 12 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నాడు. రైతును కలిసి కూర్చొని బేరం అయితే మాట్లాడుకోవచ్చు. రైతు దగ్గరే పేపర్లు చూసుకొని క్లియర్గా ఉందా లేదా అనేది వెరిఫికేషన్ చేసుకొని బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. రైతు కొద్దిగొప్ప తగ్గిస్తున్నాడు. ఫైనల్గా ఎకరాకు వచ్చేసి 2 లక్షల రూపాయలు అయితే తగ్గిద్ది. ఫైనల్గా 10 లక్షలకైతే వస్తుంది ఒక ఎకరా. మొత్తం 20 ఎకరాలు అమ్ముతా అన్నాడు రైతు వచ్చేసి. చాలా జెన్యున్ ప్రాపర్టీ అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండు.
ఇదే భూమి, కాకపోతే రోడ్డు.
ఈ ల్యాండ్ సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు కాల్ చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సైట్ బుకింగ్ చేసుకోవచ్చు. మా టీం మీరు సులభంగా వచ్చి చూడడానికి పూర్తి మార్గదర్శనం ఇస్తుంది. ఇది క్లియర్ టైటిల్తో ఉన్న 20 ఎకరాల వ్యవసాయ భూమి అన్నమాట. సైట్ విజిట్ ద్వారా వివరాల కోసం మాకు వెంటనే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. Okay, bye viewers.